అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ kommurisambasivarao garu రచించిన మరొక మంచి నవల శీర్షిక మళ్ళీ ఎప్పుడో ఎక్కడో, ఐదవ భాగం. రూప సలహా ఇచ్చినట్లు ఆఖరు క్షణాన అతనికి వాంఛ బాగా ఎక్కువై వేడెక్కిన తర్వాత అభ్యంతరం చెప్పి పెళ్లి విషయం ప్రస్తావిద్దామనుకున్నది. కానీ చివరికి తను ఆవేశంలో పడి వివేకం పోగొట్టుకుని అతనికెంత ప్రబలంగా కోరిక కలిగిందో అంతకన్నా ఎక్కువగా తనకీ కోరిక కలిగి అతని చేతుల్లో నలిగిపోవాలని ఆరాటపడింది. సమయానికి తండ్రి రానట్లయితే అంతకాలము తను అతి జాగ్రత్తగా కాపాడుకున్న నైర్మల్యం పెళ్లి కాకుండా పోగొట్టుకునేది. ఇక ప్రయోజనం లేదని అతనితో మాట్లాడాలని నిశ్చయించుకున్నది. నాగరాజుకి ఆ వేళ పని త్వరగా అయిపోయింది. మీనాక్షి బల్ల దగ్గరికి వెళ్ళి అడిగాడు, ఇంకా ఎంతసేపు ఆఫీసులో పనున్నదని. ఇంకో అరగంట అన్నది మీనాక్షి. అయితే నేను క్యాంటీన్లో ఉంటాను అన్నాడు. అరగంట తర్వాత మీనాక్షి బల్ల సొరుగు మూసి టైప్రైటర్ మూత పెట్టేసి ఆఫీసులోంచి బయలుదేరింది. గేటు దగ్గరే కలుసుకున్నాడు నాగరాజు. ఇంటికేనా అడిగాడు. ఇంకెక్కడికి అన్నది. నువ్వు ఎప్పుడూ నా గది చూడలేదు, రారాదు. నీ గదికా? అక్కడ చాలామంది మగవాళ్ళు ఉండరు. చచా, క్రింద ఎవరో గుజరాతీ వాళ్ళు కాపురం ఉన్నారు. మేడ మీద నా గది ఒక్కటే, మెట్లు బయట్నుంచే ఉన్నాయి. ఏమైనా అనుకోరు? ఎవరు? ఆ గుజరాతీ వాళ్ళ అని నవ్వి, వాళ్ళు లోపలెక్కడో ఉంటారు అన్నాడు. సరే పద అన్నది. టాక్సీ ఆపాడు. చాలా ఎగ్జైట్ అయి ఉన్నాడతను. గది తాళం తీసి, ఇదే నా భవనం రా అన్నాడు నవ్వుతూ. చాలా చిన్న గది. ఒక మంచం, ఒక చిన్న బల్ల, ఒక పేము కుర్చీ, గోడకి చిన్న అద్దం, మేకులకి షర్ట్లు, తువ్వాళ్ళు. గదంతా చిందరవందరగా ఉంది. కూర్చో అన్నాడు మంచం చూపించి. మీనాక్షి కుర్చీలో కూర్చున్నది. ఎందుకా కొత్త అంటూ ఆమెను పెదముల మీద ముద్దు పెట్టుకున్నాడు. మీనాక్షి రెండు చేతులు అతని మెడ చుట్టూ వేసింది. అతని తలని తన మొహం మీదకు లాక్కుంది. వేళ్లగోళ్లతో అతని మెడని నొక్కింది. నిన్న మీ నాన్న రాకపోతే అంటూ ఆమెను కుర్చీలోంచి లేవతీసి మంచం దగ్గరికి లాక్కెళ్ళాడు. మా నాన్న రాకపోతే ఏం చేసేవాడివి ఏమిటి అడిగింది. తెలుస్తుంది, మీ నాన్న ఇక్కడికి రాడుగా అని రెండు చేతులతో ఆమెను కావలించుకుని దిండు మీదకి తోశాడు. మీనాక్షి పక్కపక్కా నవ్వింది. అతను ఆమెను ముద్దు పెట్టుకుంటున్నాడు. నాగరాజ్, ఇలా అయితే అయితే అన్నాడు. ఇలా చేస్తే నిగ్రహించుకోవటం చాలా కష్టం అన్నది. ఎందుకు నిగ్రహించుకోవాలి? అడిగాడు కాస్త విసుగ్గా. నిగ్రహించుకోవాలి, తప్పదు అన్నది. ఎవరు శాసించారు అలా అంటూ మొండిగా ఆమెను కావలించుకున్నాడు. నాగరాజు ప్లీజ్ ఆగు, వదులు, వద్దు అన్నది. అతను వదల్లేదు. బలంగా అతన్ని ఒక తోపు తోసి లేచి నిలబడింది. రొప్పుతోంది ఆయాసంతో. పెదములు ఎర్రబడ్డాయి, చెక్కిళ్ళు మెరుస్తున్నాయి. ఏమిటిది మీనా, ఎందుకలా తోసేశావు? అడిగాడతను నవ్వుతూ. తోసేయకపోతే నువ్వు ఏం చేస్తున్నావో నీకు తెలుసా అని అడిగింది. అందుకేగా ఇక్కడికి వచ్చాము. మరీను అందుకు వచ్చామా? కొంటె మాటలు. అయితే నేను పొరబడ్డానన్నమాట. నువ్వు చాలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నావు మీనా. విచిత్రమేముంది, పెళ్ళి కానిదే. ఆ పెళ్ళి కానిదే అడిగాడతను సిగరెట్ వెలిగించి. పెళ్ళి కానిదే అలా చేయటం తప్పు కదూ? తప్ప? నాన్సెన్స్. కడుపు వస్తుందని భయమా? అంతేగా, జాగ్రత్త పడితే సరి. జాగ్రత్త? ఏం జాగ్రత్త? నీకు నిజంగా తెలియదు? నాకెలా తెలుస్తుంది అన్నది మీనాక్షి. అతను గట్టిగా సిగరెట్ పొగ పీల్చి, ఒక్క మాట అడుగుతాను, నువ్వు కోపం తెచ్చుకోవుగా అన్నాడు. అడుగు. నిజంగా నువ్వు ఇంతవరకు ఆ పని చెయ్యలేదా? మీనాక్షి మొహం చిట్లించి, ఏమిటా ప్రశ్న అన్నది. నీకు పాతికేళ్లు కదూ, నిజంగా నీకు ఈ ఎక్స్పీరియన్స్ లేదు? పెళ్లి కాని దాన్ని నాకెలా ఉంటుంది? అతను నవ్వాడు. ఎంత అమాయకురాలివి, పెళ్ళయితేనే కానీ ఆ అనుభవం ఉండదనుకున్నావా? సిల్లి మీనా, నువ్వు ఇంత ప్యూరిటన్ అనుకోలేదు. ఎందుకు అనుకోలేదు? నన్ను చూస్తే పది మందితో తిరిగిందానిలా కనిపిస్తున్నానా? నీలో ఉన్న చొరవ ధైర్యము చూసి కొంత అనుభవం ఉన్నదానివే అనుకున్నాను. చాలా పొరపాటు చేశాను, సారీ అన్నాడు. సారీ ఎందుకు? ఇలాంటి వాంఛ కలగటం సహజమేగా. నన్ను చూస్తే ఇలాంటి వాంఛ కలగకపోతే అది నీలో ఏదో లోపం వల్లనైనా కావాలి, లేదా నాలో ఆకర్షణ లోపించైనా ఉండాలి, అంతేగా. అవునులే, సహజమే అనుకో. పెళ్లి కానిదే ఈ అనుభవం పొందటం నీకు ఇష్టం లేదా? పెళ్లి కానిదే అటువంటి అనుభవంలో అర్థం లేదు అన్నది మీనాక్షి. కడుపు రాదు, ఇంకేం పర్యవసానాలు ఉండవు. అలా అని నీకు నేను హామీ ఇచ్చినా ఒప్పుకోవా? అడిగాడు. అన్ని హామీలు ఎందుకు ఇవ్వటం? నువ్వు నాకు కావాలి, నేను నీకు కావాలి, మనం పెళ్లి చేసుకుందాం అన్నది. మీనాక్షి ఆ మాట అనేసి తను అడిగి ఉండకూడదనుకుని నాలుక కొరుక్కున్నది. అతను మీనాక్షిని పరీక్షగా చూశాడు. మీనాక్షి సిగ్గుతో తల వంచుకున్నది.
అందుకే సారీ అన్నాను అన్నాడు నెమ్మదిగా. మీనాక్షి గుండెలో రాళ్లు దొర్లించినట్లయింది. ఎందుకు? అడిగింది నీరసంగా. నువ్వు భర్త కోసం వెతుకుతున్నావని అనుకోలేదు. సరదాగా కొంతకాలం గడపటానికి ప్రయత్నిస్తున్నావనుకున్నాను. నన్ను గురించి అంత నీచమైన అభిప్రాయం ఎలా కలిగింది? నా దృష్టిలో అది నీచమైన అభిప్రాయం కాదు. ఇంతకీ నేను అడిగిన ప్రశ్నకి నువ్వు సారీ అని ఊరుకున్నావు, కారణం చెప్పకూడదా? అడిగింది మీనాక్షి. మొహం బిగుసుకుపోయింది, గొంతు వణుకుతోంది. నాగరాజు మంచం మీద నుంచి లేచి తలుపు దగ్గరికి వెళ్ళి, ఎందుకు చెప్పకూడదు? చాలా పెద్ద కారణం. నాకు పెళ్ళయింది, రెండేళ్ల పిల్లాడు కూడా ఉన్నాడు అన్నాడు. నిజంగానా? అడిగింది మీనాక్షి ఆశ్చర్యంతో. నిజంగానే. నిన్ను పెళ్లి చేసుకుండా తప్పించుకునేందుకు అబద్ధం చెబుతున్నాననుకుంటున్నావా? అదుగో ఆ ట్రంకు పెట్టెలో ఉంది చూడు, పైనే ఉంది నా పెళ్లి ఫోటో. దాని కింద నా పిల్లవాడి ఫోటో కూడా ఉంది. మీనాక్షి లేవలేదు. అతను పెట్టె తెరిచి ఫోటోలు తెచ్చి ఆమెకిచ్చాడు. చూసిచ్చేసింది. ఐదు వేల కట్నంకి ఆశపడి పల్లెటూరు మొద్దును పెళ్లి చేసుకున్నాను. అప్పుడు బిఏ పూర్తి చేయటానికి అవసరమైంది ఆ డబ్బు అని క్షణమాగి, నాకు పెళ్లి కానట్లయితే తప్పకుండా నిన్ను పెళ్లి చేసుకునేవాణ్ణి అన్నాడు. మీనాక్షి మొహానికి రెండు చేతులు అడ్డం పెట్టుకుని ఏడుస్తోంది. ఏడవకు ప్లీజ్, నేనేదో చాలా పాపం చేసిన వాడిలా ఫీల్ అవుతాను నువ్వు ఏడిస్తే. ఏడవకి ఏం చెయ్యను, సంతోషించనా అన్నది ఎక్కిళ్ల మధ్య. పెళ్ళైనంత మాత్రాన ఏం మీనా, నువ్వు నేను కలిసి ఉండవచ్చు. లక్ష్మి మా ఊళ్ళోనే ఉంటుంది. అంటే ఈ ఊళ్ళో నన్ను ఉంచుకుంటావన్నమాట. ప్లీజ్ అలా అనకు, నేను అలా అనలేదు. అయినా ఇంతకీ నీకు జరిగిన హాని ఏమీ లేదుగా, మనమేం చెయ్యలేదుగా అన్నాడు. ఇన్ని రోజులు నాకు ఎందుకు చెప్పలేదు నీకు పెళ్ళయిందని? ఏమో, చెబితే నువ్వు నాతో మాట్లాడవని అయి ఉండవచ్చు, లేదా అది అంత ఇంపార్టెంట్గా నాకు అనిపించక అయి ఉండవచ్చు. పొరపాటునైనా ఆ విషయం ఎవరితోనూ చెప్పలేదే. ఆ వేళ నాన్నగారు నిన్ను నీ తల్లిదండ్రుల విషయం అన్ని వివరాలు అడిగినప్పుడు కూడా చెప్పలేదే. అవును, నాకు పెళ్ళయిందని నాకు నేను జ్ఞాపకం చేసుకోవటం ఇష్టం లేనప్పుడు ఇంకొకళ్ళకి ఎలా చెబుతాను? నిజం చెప్పు, నన్ను మోసం చేద్దామనుకున్నావు కదూ? మోసం చేయదలిస్తే ఇప్పుడెందుకు చెబుతాను? పెళ్లి విషయం నేను ప్రస్తావించాను కనుక. అబద్ధం ఆడవచ్చుగా, లేదా ఇంకొక విధంగా సూటిగా జవాబు చెప్పకుండా తప్పించుకుని ఉండవచ్చుగా. లేదు మీనాక్షి, నాకు అటువంటి ఆలోచన లేదు. నువ్వంటే ఇష్టం, నిన్ను చూస్తే చాలు నేనేదో అయిపోతాను అంతే అన్నాడు నాగరాజు.
ఇప్పుడైనా చెప్పినందుకు చాలా thanks, వస్తాను అని లేచి నిలబడింది మీనాక్షి. కోపమా? అడిగాడు. నీ మీద లేదు. నేను వస్తానుండు, నిన్ను ఇంటి దగ్గర దిగబడతాను. వద్దు, నేను వెళ్ళగలను. అంటే నేను ఇక నీ ఇంటికి రావటం నీకు ఇష్టం లేదా? అవును అన్నది మీనాక్షి కటువుగా. మన స్నేహం ఈవేళతో పోయిందా? అవును. పోనీ స్నేహంగా ఉండకూడదా? ఇంకా నా నా చేత కాదు, సారీ అనేసి చకచకా మెట్లు దిగి వెళ్ళిపోయింది. మీనాక్షి చెప్పిందంతా విని రూపమతి విరగబడి నవ్వింది. ఎందుకలా నవ్వుతావు? ఇందులో నవ్వటానికే ఉంది? అడిగింది మీనాక్షి చాలా కోపంగా. నేను చెప్పగా చెప్పగా మనిషివి నువ్వు మారి మగవాళ్లతో చనువుగా ఉండటానికి నిశ్చయించుకుంటే నీతో స్నేహం చేసుకున్న మొదటి మగవాడు ఇలాంటి వాడైనందుకు నవ్వు వచ్చింది. చూడు మీనాక్షి, చదువుకుని ఉద్యోగం చేసేదానివి, ఇటువంటి అనుభవాలు నువ్వు సర్వసామాన్యంగా తీసుకోవాలి, అంతేగాని సీరియస్గా తీసుకోకూడదు. రకరకాల మగవాళ్ళు ఉంటారు, మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు, రెండూ కానివాళ్ళు. ఎప్పుడో కనిపిస్తాడు నీకు సరిపోయిన మగవాడు. అంతవరకు ఇలా వెతుకుతూ ఓపికగా కాచుకోవాలి, నీరసించి వెతకటం మానేయకూడదు అన్నది రూప. ఏడిసినట్లే ఉంది నీ సలహా. ఇప్పటికే నేను నాగరాజు కలిసి తిరగటం అందరూ చూశారు. రేపటి నుంచి ఆఫీసులో మొహం చూపించటం ఎలాగని నెల రోజులు సెలవు పెట్టాను. ఇంకో చోట ఉద్యోగానికి ప్రయత్నించాలి అన్నది మీనాక్షి. నాగరాజు రావటం మానేశాడేం అని చక్రవర్తి కూతుర్ని రెండు రోజుల తర్వాత అడిగాడు. ఏమో, బహుశా ఊరికి వెళ్ళాడేమో పిల్లాణ్ణి చూడ్డానికి. పిల్లాడా? అవును, అతనికి పెళ్ళయింది, రెండేళ్ల పిల్లాడున్నాడట, మొన్ననే చెప్పాడు అన్నది మీనాక్షి. కూతురు ఆఫీస్కి నెల రోజులు సెలవు ఎందుకు పెట్టిందో తెలియక తికమక పడుతున్న చక్రవర్తికి అప్పుడు అర్థమైంది. నాగరాజుని మనసులో తెగ తిట్టుకున్నాడు. కూతురు ఎందుకు నెల రోజులు సెలవు పెట్టిందో, ఏం జరిగిందో అని భయపడ్డాడు. అమ్మా, ఆ నాగరాజు మంచివాడు కాదు, యోగ్యుడైతే ముందే చెప్పి ఉండవలసింది. నాకు తెలుసు నిన్ను మోసం చేస్తాడని అన్నాడు. మీనాక్షి మాట్లాడలేదు. చక్రవర్తి గొంతులో ఏదో అడ్డుపడినట్లయింది. ఐదు నిమిషాల తర్వాత, పొరపాటు పని చేయలేదు కదా, చేస్తే చెప్పు, జాగ్రత్త పడవచ్చు అన్నాడు. మీనాక్షి వెక్కి వెక్కి ఏడవటం ప్రారంభించింది. ఏడవకమ్మా, ఏడవకు, పోనీలే, ఎవరేమంటే మనకేం, ఒకళ్ళు తిండి పెట్టాలా మనకి? ఓ రెండు నెలల తర్వాత ఇంకొక ఊరు వెళ్ళి అక్కడ చచా నాన్న, అటువంటిదేమీ లేదు. నువ్వు అనుకున్నట్లు నేనేమీ చెయ్యలేదు అన్నది మీనాక్షి. వెర్రి తల్లి, అయితే ఏడుపెందుకు? అతన్ని గురించా? అతను యోగ్యుడు కాడమ్మా. యోగ్యుడైతే ముందే చెప్పేవాడు. మరిచిపో అతన్ని అన్నాడు చక్రవర్తి. ఆ మూడు నెలల స్నేహంతో నాగరాజు మీద చాలా ఇష్టం కలిగింది మీనాక్షికి. అది ప్రేమో కాదో ఆమెకు తెలియదు. ఆ ఇష్టంలో శారీరక ఆకర్షణ కూడా ఉన్నదని మాత్రం ఆమెకు తెలుసు. ఇప్పుడిక నాగరాజుతో స్నేహం మానుకోవటంతో ఉన్న ఆశ పోయింది. బ్రతుకు చాలా వెల్తిగా కనిపించింది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో మీనాక్షికి అదే జీతం మీద ఉద్యోగం దొరికింది. అది ప్రభుత్వ ఉద్యోగమే. మళ్ళీ పూర్వంలా చాలా ముక్తసరిగా ముభావంగా ఉండటం ప్రారంభించింది. రూపమతిని కూడా తరచూ కలుసుకోవటం మానేసింది. అప్పుడప్పుడు రూపే మీనాక్షి ఇంటికి వచ్చేది. ఇలా రెండు నెలలు గడిచాయి. మళ్ళీ నాగరాజు ఆమె కంట పడనేలేదు. అప్పుడప్పుడు అతను జ్ఞాపకం వచ్చి మీనాక్షి మనస్సు చివుక్కుమనేది. తనని అతను సులభంగా మరిచిపోగలిగాడు. తనే అంత సులభంగా మరిచిపోలేకుండా ఉన్నది. పొద్దున్న తీరిక ఉండేది కాదు మీనాక్షికి. వంట పని, త్వర త్వరగా నాలుగు మెతుకులు తిని ఆఫీసుకు పరిగెత్తేది. సాయంకాలం ఆరు గంటలకల్లా ఇంటికి వచ్చేది. ఒక్కొక్కప్పుడు చక్రవర్తి అప్పటికే వంట చేసి పెట్టేవాడు. మీనాక్షికి ఏమీ తోచేది కాదు. ఏ పత్రికో తిరిగేద్దామనుకున్నా, ఏ పుస్తకమో చదువుదామనుకున్నా ప్రేమ, పెళ్లి చేసుకోవటం మొదలైన విషయాలు మొదటే కనిపించేవి. అవి భరించలేదు. వాటిని అవతల పెట్టి పడక కుర్చీలో కూర్చుని గంటల తరబడి అర్థం లేని ఆలోచనలతో, పగటి కలలతో కాలం గడిపేసేది. తన తండ్రి మాట విని తను చదువుకోకుండా స్కూల్ ఫైనల్ పాస్ కాగానే పెళ్లి చేసుకుంటే ఈ పాటికి ముగ్గురో నలుగురో పిల్లలు, తీరుబడి ఉండనంత ఇంటి పని, భర్తని ఆఫీసుకు పంపటం, పిల్లల్ని స్కూల్కి పంపటం. ఏమో అతనికి అదృష్టం కలిసి వచ్చి పెద్ద ఉద్యోగం అయ్యి పెద్ద ఇల్లు, నౌకర్లు, మోటారు కారు, అంతకన్నా వివరంగా ఊహించలేకపోయింది. తనలో తాను నవ్వుకునేది. పగటి కలలలో తృప్తి ఏమున్నదని. ఇలా మరొక రెండు నెలలు గడిచిపోయాయి. చక్రవర్తికి జబ్బు చేసింది. మంచాన పడ్డాడు. పెద్దవారు ఈ రోగానికి ఇంగ్లీషు వైద్యంలో మందు లేదు. ఆ మాటకొస్తే అసలు మందే లేదు. రెండు మూడు నెలలు ఇలా బాధ పెడుతుంది, ఏమీ చెయ్యలేము అని చాలా నిర్మోహమాటంగా డాక్టర్ మీనాక్షికి చెప్పాడు.
జలోదరం వచ్చింది చక్రవర్తికి. మీనాక్షి ఆ రోజంతా తన గదిలో పడుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. తన మీద ఆపేక్ష, ప్రేమ ఉన్న మనిషి ప్రపంచంలో తన తండ్రి ఒక్కడే. ఆ తండ్రి వెళ్ళిపోతున్నాడు. ఇక తను బ్రతకటం ఎలా? ఎవరి కోసం బ్రతకాలి? రెండుసార్లు చక్రవర్తి కేకేశాడు. కానీ డాక్టర్ వెళ్ళగానే మీనాక్షి తండ్రి ముందుకు వెళ్ళలేకపోయింది. తండ్రికి మొహం చూపించలేకపోయింది. ఎంత ఆపుదామనుకున్నా దుఃఖం ఆగటం లేదు. డాక్టర్ వెళ్ళిన రెండు గంటల తర్వాత తండ్రి మంచం దగ్గరికి వెళ్ళింది. ఏమమ్మా ఏడుస్తున్నావా? ఎందుకు? డాక్టర్ నేను ఇక బతకనని చెప్పాడా అని చిన్నగా నవ్వి, అవునమ్మా నాకు తెలుసు, అయినా పెద్దవాణ్ణయ్యాను, ఇంకా ఎంతకాలం ఉంటాను, ఏడవకు అని కూతుర్ని పక్కన కూర్చోపెట్టుకుని తల నిమిరి, నీకు పెళ్ళి కాలేదు అనే చింత ఉండేది పూర్వం, ఇప్పుడు ఆ చింత లేదు. భగవంతుడు నీకు పెళ్ళి కాకూడదని నిశ్చయించాడనుకుంటాను. బహుశా నీ వల్ల జరగవలసిన పనులు ఏమైనా ఉన్నాయేమో. భగవత్ సంకల్పం అమ్మా అది, అందరం దానికి తలవంచవలసిందే. భగవత్ సంకల్పం, కర్మ, పూర్వజన్మ పాపఫలం ఇలాంటి మాటలతో బాధ్యత తప్పించుకుని దేని మీదో ఆ బాధ్యత వేస్తే కొంతవరకు మనశ్శాంతి కలుగుతుంది. ఆ విషయం మీనాక్షికి తెలుసు. కానీ అప్పుడు తండ్రి అలా అంటుంటే అవునన్నట్టు తల తిప్పింది. పగలంతా తండ్రి దగ్గర ఉండటానికి, తండ్రికి శుశ్రూష చేయటానికి నౌకర్ని పెట్టింది. సాయంకాలం ఆఫీస్ నుంచి వచ్చాక తండ్రి పక్కనే కూర్చునేది. ఎప్పుడూ ఇలా నా మంచం పక్కన కూర్చుంటే ఎలా చెప్పు? సినిమాలకి షికార్లకి వెళ్ళమ్మా, నాకు నువ్వు తోడెందుకు అనేవాడు చక్రవర్తి. నీకు ఒంట్లో ఇలా ఉండగా నేను ఎక్కడికైనా ఎలా తిరుగుతాను నాన్నా అనేది మీనాక్షి. డాక్టర్ రోజు వచ్చేవాడు. బాధ తగ్గటానికి మందులు ఇచ్చేవాడు. చక్రవర్తి రోజురోజుకి శుష్కించిపోసాగాడు. ఆసుపత్రిలో చేర్చటం మంచిది అని చెప్పాడు డాక్టర్ ఒక రోజున. ఎందుకు? ఏం చేయగలరు? పొట్టలో సూదులు పొడిచి నీరు తీస్తారు అంతేగా. ఆ నీరు మళ్ళీ వస్తుంది, వద్దు అన్నాడు చక్రవర్తి. నాలుగు నెలలు బాధపడి ఒక శనివారం మధ్యాహ్నం కన్నుమూశాడు. కనీసం ఓ పది రోజులైనా మా ఇంట్లో వచ్చి ఉండు అని అడిగింది రూపమతి మీనాక్షిని. గంట క్రితమే చక్రవర్తిని మోసుకుపోయారు బ్రాహ్మణులు.
ఎందుకు? ఎందుకేమిటి? ఒంటరిగా ఏడుస్తూ ఇక్కడ ఏం చేస్తావు? నేను రాను. మొండితనం చెయ్యకు, పద అని బలవంతంగా తనే మీనాక్షి బట్టలు సంచిలో పెట్టి టాక్సీ తీసుకొచ్చి కూడా తీసుకెళ్ళింది. ఆఫీస్కి సెలవు పెట్టకు, ఇంట్లో ఏడుస్తూ కూర్చుంటావు అని రూపమతి మీనాక్షిని మన్నాడే ఆఫీస్కి పంపించింది. ఆఫీస్కి వెళ్ళి వస్తుందే కానీ అంతా ఏదో మైకంలో చేస్తున్నట్లు ఉండేది మీనాక్షికి. తను ఏం చేస్తున్నది, ఎందుకు చేస్తున్నది, ఎవరి కోసం చేస్తున్నది అప్పుడప్పుడు తనకే సందేహం కలిగేది. పది రోజుల తర్వాత తన ఇంటికి బయలుదేరింది. ఒంటరిగా ఆ ఇంట్లో ఎలా ఉంటావు, ఏ హాస్టల్లోనైనా చేరు అని సలహా ఇచ్చింది రూప. ఆలోచిస్తాను అని మీనాక్షి సంచి తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది. ఒంటరిగా ఆ ఇంట్లోనికి వెళితే దిగులుగా గుబులుగా ఉంటుందని ఆమెకి తెలుసు. కానీ అంత భయంకరమైన ఒంటరితనం ఉంటుందని అనుకోలేదు. ఏ గదిలోనికి వెళ్ళినా ఏదో ఎడారిలోనికి వెళ్ళి ఒంటరిగా నిలబడినట్లు అనిపించింది. పడుకున్నా, కూర్చున్నా, కళ్ళు మూసుకున్నా, కళ్ళు తెరిచినా తను ఈ ప్రపంచంలో ఒక్కతేనని, తనకి ఎవరూ లేరని, తను చచ్చిపోతే పోయిందని కళ్ళనీళ్లు పెట్టేవాళ్ళు కూడా ఎవరూ లేరని సెల్ఫ్ పిటీతో కుమిలిపోయేది. కాఫీ మాత్రం చేసుకుని తాగి పడుకున్నది ఆ రాత్రి. రూప సలహా ప్రకారం ఏదైనా హాస్టల్కి వెళ్ళి అక్కడ ఉందామా అని చాలాసార్లు ఆలోచించింది. కానీ మనసు ఒప్పలేదు. తండ్రిని ఆ ఇంట్లో వదిలేసి వెళ్ళిపోతున్నట్లు అనిపించింది. అంతేకాక అంతమంది ఆడవాళ్లతో హాస్టల్లో ఉండటం కష్టం అనిపించింది. పలకరించేవాళ్ళు, నవ్వేవాళ్ళు చాలామంది ఉంటారు హాస్టల్లో. ఒంటరితనం, ఒంటిగా తనలో తను ఆలోచించుకుంటూ బ్రతకటం బాగా అలవాటైపోయింది ఇన్నాళ్ళు. ఇప్పుడు మారటం చాలా కష్టం. తను వాళ్ళలో కలవలేదు. తనకి ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. తండ్రి సామాన్లన్నీ ట్రంకు పెట్టెలో పెట్టేసి తాళం వేసేసింది. ఆ పెట్టెను అటక మీద పెట్టేసింది. ఆ ఇంట్లో ఒక్కతే జీవించటానికి నిశ్చయించుకున్నది. రెండేళ్లు గడిచిపోయాయి. మీనాక్షి జీతం ఎక్కువైంది. ఇప్పుడు రెండు వందల యాభై రూపాయలు వస్తున్నాయి నెలకి. ఆరు నెలల క్రితం రూపమతి భర్తకి ట్రాన్స్ఫర్ అయ్యి అతనితో బొంబాయికి వెళ్ళిపోయింది. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.